ఏదైనా చేయండి అయ్యా అని అడగాల ప్రజాప్రతినిధి.
హ్మ్.
అప్పుడు ఆ ప్రజాప్రతినిధి ఆ అధికారులు కేకేసి వాళ్ళందరికీ, లేకపోతే మీరు ఎన్ని అంతస్తులు కట్టాలనుకున్నారా, 5 అంతస్తులు కడదాం అనుకో, లేదు 2 అంతస్తులు కడదాం, 5 అంతస్తులు కట్టండి అయ్యా, వీళ్ళందరికీ అందులోని షాపులు ఇవ్వండి అయ్యా అని చెబితే అది జెన్యూన్.
హ్మ్.
సమస్యల పరిష్కారం అంటే ప్రజాప్రతినిధులు చేయాల్సింది అది.
హ్మ్.
అంతే తప్పించి సెటిల్మెంట్లు చేయడానికే ప్రజాప్రతినిధులు.
అవును. ఇప్పుడు ఇక్కడ జరిగేయి అయ్యే మరి.
సెటిల్మెంట్లు చేస్తే పర్ఫెక్టా?
హ్మ్.
నేను అనేది ఏంటంటే, ఒకనాడు ఈ సెటిల్మెంట్ల వలన రాజకీయ నాయకులు రౌడీలు అయ్యారు, ఫ్యాక్షనిస్టులు అయ్యారు.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్యాక్షనిజం, రౌడీజం అంటే ఏంటి? ఇప్పుడు దాన్ని చట్టబద్ధం చేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఫ్యాక్షనిజం రౌడీజంలో అదే కదా, ప్రజలు ఏ సమస్య వచ్చినా అధికారుల దగ్గరికి వెళ్ళడం మానేసి నాయకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సి వచ్చింది.
అవును. హ్మ్. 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 అవును.
ఆస్తి నీది, వాడి దగ్గర వాడు బిల్డప్ అక్కడ మధ్యలో వాడెవడు గొట్టంగాడు.
హ్మ్. హ్మ్.
మనం రాత్రి పగలు కష్టపడి లేకపోతే మన తాత ముత్తాతల నాటి ఆస్తికి ఈడెవడు మధ్యలో జమీందారి వ్యవహారం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలా జరిగితేనే కదా దాన్ని వద్దని నేనే కదా పబ్లిక్ రౌడీజం ఫ్యాక్షనిజం వద్దని రౌడీలను ఓడించి ఫ్యాక్షనిస్టులను ఓడిస్తే కొత్త రౌడీ కొత్త ఫ్యాక్షనిస్టుని పెడుతున్నావు నువ్వు, ప్రజాప్రతినిధిని అలా తయారు చేస్తున్నావు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఒకరి మీద కేసు పెట్టాలో లేదో ఎమ్మెల్యే డిసైడ్ చేయడం ఏంటంటే పోలీస్ డిసైడ్ చేయాలి.
హ్మ్.
కానీ పోలీసు కూడా ఎమ్మెల్యే మాట వినాలంటే ఇంకప్పుడు కాన్స్టిట్యూషన్ ఏముంటుంది?
అదే కదా! హ్మ్. హ్మ్.
ముందు నీ పార్టీ వాడికి కేసు పెట్టిస్తావు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు కల్తీ లెక్క.
హ్మ్.